Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏఐ రంగంలో వేగంగా ఎదుగుతున్న స్టార్టప్ పర్ప్లెక్సిటీ ఏఐ ఇదే ప్రపంచంలో అత్యంత విస్తృతంగా ఉపయోగించే బ్రౌజర్ అయిన గూగుల్ క్రోమ్ కోసం ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ బిడ్ పెట్టడం టెక్నాలజీ ప్రపంచంలోనే ఇప్పుడు షాకింగ్గా ఉంది. అయితే ఈ బిడ్ సంస్థ విలువ పద్నాలుగు బిలియన్ డాలర్ల కంటే రెట్టింపు, అంటే ఎక్కువ కావటం గమనార్హం. అయితే క్రోమ్ అంటే కేవలం బ్రౌజర్ కాదు. గూగుల్ క్రోమ్కు మూడు బిలియన్లకు పైగా యాక్టివ్ యూజర్లు ఉన్నారు. ఇది గూగుల్ శోధన, ప్రకటనలు కానీ మరియు క్లౌడ్ సేవలకు గేట్వే పాత్ర పోషిస్తూ ఉంటుంది. అటువంటి బ్రౌజర్ను కొనుగోలు చేయటం కేవలం ఆస్తిని కాదు, ఒక డిజిటల్ సామ్రాజ్యాన్ని సంపాదించటం అని చెప్పాలి. గూగుల్ ప్రస్తుతం అమెరికాలో యాంటీ ట్రస్ట్ విచారణలను ఎదుర్కొంటోంది. ఇదే సమయంలో పర్ప్లెక్సిటీ ఏఐ చేసిన బిడ్ వ్యూహాత్మకంగా మారింది. గూగుల్ను విభజించాలి అన్న ప్రచారం ఊపందుకుంటున్న వేళ ఈ బిడ్ను పరిశీలించాల్సిన అవసరం ఉందని కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే Perplexity A I C E O Arvind Srinivas దీని గురించి చెప్పుకోవాలి. ఈయన చెన్నైలో జన్మించారు. ఐఐటి మద్రాసులో విద్యాభ్యాసం చేశారు. ఆపై బర్కీలో యూసీ బర్కిలీలో పిహెచ్డి చేశారు. అయితే ఏఐ పరిశోధకుడు పీటర్ అబిల్ నేతృత్వంలో ఆయన చేసిన పరిశోధన ఆయనకు లోతైన విద్యాబలాన్ని అందించింది. ఈయన open A I, Google deep mind అనుభవం కూడా ఉంది. ఒక ధైర్యవంతమైన వ్యవస్థాపకుడిని కూడా తీర్చిదిద్దింది. అయితే శ్రీనివాస్ ఓపెన్ ఏఐ కానీ, గూగుల్ బ్రెయిన్ కానీ, డీప్ మైండ్ రీసెంట్గా చూస్తున్న వంటి ప్రముఖ సంస్థలలో పనిచేసిన అనుభవం కూడా ఉంది ఆయనకి. ఆయన డెనిస్ యారెట్స్, జానీ హో, ఆండీ కొన్విక్స్కిలతో కలిపి పర్ప్లెక్సిటీ ఏఐని స్థాపించారు. ఈ సంస్థ ఇప్పుడు రియల్ టైం డేటాతో పనిచేస్తోంది. దాంతో పనిచేయటమే కాకుండా సంభాషణాత్మక సెర్చ్ ఇంజిన్ల అభివృద్ధికి కూడా ప్రసిద్ధి చెందింది ఈ సంస్థ. అయితే పర్ప్లెక్సిటీ ఇటీవల ప్రారంభించిన ఏఐ ఆధారిత బ్రౌజర్ కామెట్ సంప్రదాయ శోధన మోడళ్లకు సవాల్ విసురుతోంది. ఇది సరళమైన సంభాషణాత్మక శోధన ఫలితాలు అందించడంలో ప్రత్యేకత కలిగి ఉంది. ఇది కంపెనీ యొక్క విస్తృతమైన బ్రౌజింగ్ వ్యూహానికి ఒక సూచిక. అయితే ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ బిడ్పైనే ప్రశ్నలు, చర్చలు. పర్ప్లెక్సిటీ పెట్టిన బిడ్పై సాధ్యాసాధ్యాలపై అనేక చర్చలు కూడా జరుగుతున్నాయి. ఈ బిడ్ గూగుల్కు ఆర్థికంగా ప్రలోభకరమైందా కాదా? క్రోమ్ను విడగొట్టడం సాంకేతికంగా మంచిదా కాదా? వ్యూహాత్మకంగా చాలా క్లిష్టమైన పని అని కూడా చెప్తున్నారు. అయినప్పటికీ పర్ప్లెక్సిటీ ఏఐ యొక్క ధైర్యమైన ప్రయత్నం ఏఐ స్టార్టప్లు పెద్ద టెక్ దిగ్గజాలకు ప్రత్యామ్నాయంగా ఎదిగే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. Arvind Srinivas నేతృత్వంలో పర్ప్లెక్సిటీ ఏఐ కేవలం కొత్త బ్రౌజర్లను పరిచయం చేయటమే కాదు, ఇంటర్నెట్లో సమాచార వినియోగ పద్ధతులనే పునర్నిర్వచించాలి అనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. గూగుల్ క్రోమ్పై బిడ్తో ఈ స్టార్టప్ తన సత్తాను ప్రపంచానికే చాటుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.